Hi అండి, welcome to Shreyanshi's kitchen. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటి అంటే తెలంగాణ స్టైల్ చిక్కుడుగాయ ఫ్రై అన్నమాట. సో చిక్కుడుగాయని ముందుగా మనం వాటర్లో ఉడికించుకొని ఇలా పక్కన తీసుకోవాలి. అందులోకి సరిపడా ఒక నాలుగైదు టమాటోల్ని కట్ చేసుకోండి. అలాగే ఆనియన్స్ని కూడా కట్ చేసి రెడీగా పెట్టుకోండి. టేస్టీ చిక్కుడుగాయ మసాలా కర్రీ అన్నమాట, చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ప్యాన్ పెట్టేసి టూ స్పూన్స్ ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత అవి కొద్దిగా ఫ్రై అయ్యాక అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కొద్దిగా క్రష్ చేస్తూ వేయండి. ఆనియన్స్ అనేవి కూడా మంచి కలర్లో ఫ్రై అవ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్స్ని కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. అవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన టైంలో వాటిలోకి మనం ఒక రెండు పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసి సన్నగా యాడ్ చేసేసుకోండి. ఆ పచ్చిమిర్చీలు ఆనియన్స్ కూడా మంచిగా గోలాలి. వాటిని ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో మనం వాటర్ వేయకుండా చేసుకోవచ్చు, వాటర్ వేసి కూడా చేసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ ముద్దకూరలాగా చేస్తున్నాను, అంటే వాటర్ వేయకుండా చిక్కుడుకాయ టమాటా ఫ్రై అన్నమాట. బట్ మసాలాతో సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇదైతే చాలా ఫేమస్ కర్రీ అండి. అండ్ ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేయండి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో అలా కలుపుతూ మంచిగా పచ్చివాసన పోయే వరకు ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ పేస్ట్ అంతా ఫ్రై చేసిన తర్వాత అందులోకి ఒక వన్ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేయండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసి బాగా కలిసేలాగా కలిపేసుకోండి. సో ఇప్పుడు మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. సో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటోస్ యాడ్ చేయండి. ఇప్పుడే చిక్కుడుకాయ వేయొద్దు, ఎందుకంటే మనం చిక్కుడుకాయని ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం, అంటే ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదా. టమాటో మగ్గాలి కాబట్టి ముందు టమాటో వేసుకోవాలి. టమాటోని కూడా మొత్తం టమాటో మెత్తగా ఉడికేంత వరకు మనం చిక్కుడుకాయ వేయకుండా టమాటోని మాత్రమే ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మంచిగా ఉడికించండి. అలా ఉడికించి మనం చూసినట్టయితే ఆయిల్ సపరేట్ అయ్యి టమాటో అనేది కొద్దిగా మగ్గిపోయి ఉంటుంది. మనకి పైన తొక్క టమాటో తొక్క ఊడిపోయేంత వరకు మగ్గితే సరిపోతుంది. ఆ టైంలో మనం ముందుగా ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయని వేసి బాగా కలిపేసుకోవాలి. సో అలా మొత్తం కలిపేసుకొని బాగా మిక్స్ చేసి క్యాప్ పెట్టి మనం వీటిని ఉడికించుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి, ఎందుకంటే మనకి టమాటో ఉడకడానికి మాత్రమే అండి. So five to four to five minutes అయితే సరిపోతుంది. సో అలా క్యాప్ పెట్టేసి మంచిగా కుక్ చేసుకోండి. అవి బాగా కుక్ అయిన తర్వాత ఇందులోకి మనం ఒక వన్ స్పూన్ కారం, అలాగే ధనియాల పొడి, ఈ కారం అనేది మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఇక్కడ వన్ స్పూన్ వేసాను. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. ఇవి మాత్రం చాలా ఇంపార్టెంట్ అనమాట. అస్సలు స్కిప్ చేయకుండా గరం మసాలా వేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే టమాటా ఉంటుంది కాబట్టి మనకి స్పైసీనెస్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో అలా అన్నీ వేసి కలిపేసి బాగా కలిపి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు, కారం, మా మసాలాలు అనేవి మెయిన్గా చిక్కుడుకాయకి పట్టాలి కాబట్టి కొద్దిగా ఎక్కువసేపే మగ్గించుకోండి. సో లాస్ట్లో కొత్తిమీర వేసి ఒక టూ మినిట్స్ అలా మగ్గించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మసాలాలు వేసిన తర్వాత మాత్రం డెఫినెట్గా ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే మగ్గించుకోండి. అప్పుడే మనకి కర్రీ అనేది ఎంతో టేస్టీగా ఉంటుంది. టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఈ టైంలో మనం వాటర్ యాడ్ చేసుకొని కర్రీని గ్రేవీ కర్రీ లాగా కూడా చేసుకోవచ్చు. సో ఎవరికైనా కావాలి, లేదంటే ఎక్కువ మంది ఉన్నారు ఇంట్లో అన్నప్పుడు ఇలా ఫ్రైలా కాకుండా అదే టైంలో మనం ఎప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేస్తామో ఆ టైంలో కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఒక టూ త్రీ మినిట్స్ అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. లైట్ గ్రేవీ చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. లేదు అంటే ఇలా దగ్గరికి ఫ్రై చేసుకోండి, మస్తు టేస్ట్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. తప్పకుండా రెసిపీ అయితే అందరు ట్రై చేయండి. టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ టమాటో మసాలా కర్రీ అయితే రెడీ అనమాట. సో ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోద్దు. దయచేసి ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ లైక్ చేయండి. Thank you so much for watching.